అమ్మా దయచేసి గమనించండి, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడికి రాలేదు. ఆ మాటలు మంచిగా చెప్తున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా నో ప్రాబ్లం బ్రదర్, వెళ్ళిపోతాము. మీరు ఏ కులమైనా ఏ మతమైనా నిజమైన దేవుడు యేసుక్రీస్తు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఏ రోజు చనిపోతామో తెలియదు. ఈ రోజు చనిపోతే పైకి వెళ్ళిన తర్వాత స్వర్గము నరకం రెండే ఉంటాయి. ఈ లోకం శాశ్వతం కాదు. ఏ రోజు మనది చివరి ప్రయాణమో తెలియదు. మనల్ని తయారు చేసేవాడే దేవుడు, కానీ మనం తయారు చేసుకునేవాడు ఎప్పుడు దేవుడు కాడు. దేవుడు నోటి మాటతోటే భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, చెట్లు, జంతువులు సమస్తం కలుగు చేశాడు. కానీ మానవుని మాత్రం ఆయన చేత్తో తయారు చేశాడు. నిజమైన దేవుడు ఎవరో మనం కూడా తెలుసుకుంటే చాలా మంచిది. ఎవరు బలవంతం పెట్టట్లేదు.